హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి నేను దీని ముందు పెట్టిన మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు తీసిన వీడియోకి ఈ వీడియో వచ్చేసి కంటిన్యూ అవుతుందండి. నా మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ దాకా ఏమేమి చేశానని దాన్ని మీకు చూపిస్తాను. అయితే ఇప్పుడైతే దోసకాయ, వంకాయ ఉప్పు చేప కర్రీ చేశాను కదా! ఇంకా కర్రీ అయిపోయింది కదండి, అందరం కలిసి తింటున్నాం. ఇప్పుడైతే చుట్టాలందరూ వచ్చారండి. చుట్టాలందరినీ మీకు ఈ వీడియోలోనే పరిచయం చేస్తాను ఎవరెవరనేది. అందరు మా ఫ్యామిలీ వాళ్ళే. ఇంకా మీకు చాలా బాగా అర్థమయ్యేటట్టు, క్లియర్గా అర్థమయ్యేటట్టు ఈ వీడియోలో మీకు చూపిస్తాను మా ఫ్యామిలీ ఎవరెవరు అనేది. ఇంక ఇక్కడ వచ్చేసరికి దోసకాయ, వంకాయ ఉప్పు చేప కర్రీ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ అన్నం తింటున్నారే కానీ ఫంక్షన్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇంకా తిన్న తర్వాత మా బాబాయ్ అలాగే మా వారైతే సరుకులకైతే వెళ్ళిపోయారండి. ఇంకా ఇంట్లో అయితే మేము ఆడవాళ్ళం ఉన్నాం కదా, మేము కూడా ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా దోసకాయ ఈ చేప కర్రీ అయితే బాగుంది. ఇంకా మా పిన్ని వాళ్ళు కూడా చాలా బాగా నచ్చింది. అలాగే టమాటా పచ్చడి కూడా చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మా చెల్లి అలాగే మామయ్య కూతురు, ఇటువైపు వచ్చేసరికి మా తమ్ముడు, మా పిల్లలండి. ఇంకా ఫోన్లు అందరూ బిజీ బిజీ అయిపోయారు. వీళ్ళు అల్లరి చేయకుండా ఉండడానికి అయితే ఆ ఫోన్ అనేది ఇచ్చేసాము. ఇంకా ఫోన్లో నెట్ తీసుకొని చూసుకుంటూ ఉంటున్నారు. ఇంకా ఇది వచ్చేసి మధ్యాహ్నం చక్కగా తలకి నూనె పెట్టుకొని బాగా హెడేక్ వచ్చేసిందండి. ఇంకా నూనె లేక ఇంకా తలకి నూనె పెట్టుకున్నాను. ఇంక ఈ లోపలైతే మా పిన్ని వాళ్ళు వచ్చారు విజయవాడ నుంచి. ఇంకా అమ్మమ్మ అలాగే మామయ్య వాళ్ళ పిల్లలు అందరం వచ్చారు. వీళ్ళైతే కారులోనే వచ్చారండి, లగేజ్ అంతా తీసుకొని ఇంకా వాళ్ళైతే వచ్చారు. ఇంకా వాళ్ళనే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా చెల్లి తీస్తుంది వీడియో. ఇంకా దానికి ఇచ్చాను ఫోన్ తీయమని. నేను కూడా కొన్ని వీడియోస్ అయితే చాలా వరకు మా చెల్లెళ్ళే మా తమ్ముళ్ళే నాకు హెల్ప్ చేశారండి. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వాళ్ళే నాకు కొంచెం వీడియోస్ తీసి పెట్టారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా చిన్న పిన్ని, లాస్ట్ పిన్ని, ఇంకా మా అమ్మమ్మ, ఇంకా వీళ్ళందరూ లోపలికి వచ్చేసి బాగా అలసిపోయాము, చాలా దూరం నుంచి వచ్చారు కదండి జర్నీ చేసి, ఇంకా అందుకని చెప్పి కాసేపు కూర్చున్నారు. ఇంక ఈ లోపల మా వారు అలాగే బాబాయ్ వచ్చేసి ఇంట్లో కావాల్సిన సరుకులు అంటే రేపటికి సరుకులన్నీ తెచ్చేశారు ఫంక్షన్కి. ఇంకా ఇక్కడ కూర్చొని మీ అందరిని చూపిస్తాను హాయ్ చెప్పండి అని చెప్తే, ఇంక ఇదిగోండి మా పిన్ని, మా చెల్లి, అలాగే ఇటువైపు వచ్చేసి మా పెద్ద పిన్ని హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. ఇంకా మేమందరం నవ్వుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మా అమ్మమ్మ, మా పిన్ని అండి. హాయ్ చెప్పమంటే నవ్వుతున్నారు, హాయ్ ఎందుకు అది ఇది అని చెప్పి కొంచెం మొహమాటం పడుతున్నారండి. స్టార్టింగ్ ఎవరైనా అంతే కదండి. ఇంకా వీళ్ళందరినీ అయితే చూపించేశాను కదా. ఇంకా బయట వచ్చేసి ఇలా లైటింగ్స్ అన్నీ పెట్టారండి. ఇంకా చిన్న చిన్న లైటింగ్స్ అయితే ఇంటి మీద మొత్తం పెట్టారు, నీట్గా బాగుంది. ఇంకా పిల్లలు పాటలు పెడితే డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. ఇంకా ఇటువైపు వచ్చి రేపు డెకరేషన్కి వాటికి చేయాలి కదా, ఆ రాళ్ళు అనేవి అడ్డంగా ఉన్నాయి. ఇంకా రాళ్ళు తీయడానికి కొంతమంది వచ్చారు. ఇంకా నేనైతే ఇటు లైటింగ్స్ మొత్తం చూపిస్తున్నాను. ఇంకా సరుకులన్నీ తెచ్చారని చెప్పా కదండి, ఇవన్నీ రేపు వాళ్ళకి పంచడానికి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఇంకా కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చారు. ఇంకా మా పిన్ని వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇతను మా మామయ్య, మా అమ్మ వాళ్ళ తమ్ముడు. నేను ఎప్పటి నుంచో చెప్పా కదా చూపిస్తానని, తనే మా మామయ్య అండి, మేనమామయ్య నాకు. ఆరుగురు ఆడపిల్లల మధ్యలో మా మామయ్య ఒక్కడే అండి మగపిల్లడు. రేపు ఇంకా బ్యాచ్ అంటే ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఉంటారు కదా, వాళ్ళందరం కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే సాంబార్ చేయడానికి అయితే నేను ఇలా వెజిటేబుల్స్ అన్ని కట్ చేస్తున్నాను. ఇంకా నైట్ అయిపోయింది కదా, పాప పడుకుండిద్దని చెప్పి మా పిన్ని అయితే కోన్ అయితే పెడుతుంది. ఎలా పెట్టిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగా పెట్టిద్దండి మా పిన్ని. నిజంగా మా ఇంట్లో ఒక్కొక్క పిన్నికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. ఏ పని చేయాలన్నా సరే ఒక్కొక్కరు ఒకరేమో వంటలని, ఇంకోలేమో పిల్లల్ని రెడీ చేపించడం కానీ, ఇంకొకరేమో ఇంటి పనులు చేసుకుంటా అందరు బాగా కలిసిపోతారండి. ఇలాంటి ఫంక్షన్లప్పుడు చాలా బాగా చేసుకుంటారు. ఇంకా ఇప్పుడైతే సాంబార్ అయితే నేను చేస్తున్నాను. నాకు ఎలా వచ్చిందో అలా అయితే చేస్తున్నానండి. మీకు ఈ సాంబార్ వీడియో వచ్చేసి నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, వెయిట్ చేయండి, త్వరలోనే పోస్ట్ చేస్తాను. అయితే ఇప్పుడు సాంబార్లో పప్పు ఉడకబెట్టిన తర్వాత చింతపండు రసం అయితే దాంట్లో వేసేసుకున్నాను. మా పిన్ని ఏం చెప్పిందంటే, ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, ఈ వెజిటేబుల్లో ఆ పులుసు అనేది వేసేస్తే కర్రీ అనేది చాలా బాగుంటుంది సాంబారు, నువ్వు అలా చెయ్యి అంది. కానీ నేను మర్చిపోయి పప్పులో కలిపేశాను. ఈసారి ఖచ్చితంగా ఇలా వెజిటేబుల్స్ అన్నిట్లో కలిపి చేస్తానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి షీట్ అయితే అంటిస్తున్నారు కింద. నేను చెప్పా కదండి ఫస్ట్ వీడియోలో ఊర్లోకి వచ్చేటప్పుడు షీట్ ఒకటి తీసుకున్నారని చెప్పి, అదే షీట్ ఇప్పుడు ఇలా ఇంట్లో అయితే కింద షీట్ అయితే అంటించేసారు నైట్. ఇంకా ఇప్పుడైతే సాంబారు అలాగే రైస్ అయితే అయిపోయింది. ఇంకా బయట వర్క్ చేస్తున్నారు కదా, వాళ్ళకైతే టీ అయితే పెట్టిచ్చేసానండి. ఇంకా రేపు వచ్చేసి ఫంక్షన్ కదండి, వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇవ్వాలి కదా, అంటే తాంబూలం అంటారు కదండి, వాటి కోసం అని చెప్పి ఈ బాక్సులన్నీ విడదీస్తున్నారు. అంటే బాగా అతుకుపోయినాయి, ఇప్పుడే వేసేసి దీని బాక్స్లో లడ్డు బూందీ ఆకు బక్క వేస్తారు కదా, వేద్దామని చెప్పి అనుకున్నారు కానీ టైం సరిపోలేదండి, అప్పటికి లేట్ అయిపోయిందండి. అంటే అందరూ తినాలి, ఇంకా ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి కదా, అవి కూడా చేయాలి అని చెప్పి ఇంకా అక్కడికైతే వదిలేసి రేపు మార్నింగ్ చేద్దాం అనుకున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు. మా చిన్న తమ్ముడైతే అస్సలు ఆగలేదు, వీడు నాకు తమ్ముడు అవుతాడండి, మా బాబు కన్నా కొంచెం 1 ఇయర్ చిన్నోడు. ఇంకా వీళ్ళందరూ కలిసి డ్యాన్స్లు వేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి డ్యాన్స్లు అయితే అస్సలు ఆగట్లేదండి. ఇంకా డెకరేషన్ చేయడానికి స్టేజ్ అవన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా రేపు మార్నింగే కదా, ఈవినింగ్ ఈరోజు చేస్తానే రేపు పని అయిపోద్ది. ఇంకా అవన్నీ చేస్తున్నారండి. ఇంకా ఈ లోపలైతే టీ చేశా కదా, ఆ టీ కూడా ఇచ్చేసాను అందరికీ. ఇంకా ఇచ్చిన ఒక పావు గంటకి ఇలా వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఫోన్లో వీడియో తీయాలన్నా ఛార్జింగ్ అయిపోతుంది. ఇంక కాసేపు ఫోన్కి బ్రేక్ ఇచ్చి ఇంకొన్ని పనులు చేసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా భోజనాలు అయితే చేస్తున్నారండి. ఇంకా వీళ్ళు వచ్చేసి బయట నలుగురు ఇంకా బయట డెకరేషన్ అవన్నీ చేస్తారు. ఇంకా వాళ్ళు కూడా భోజనం పెట్టేసి ఇంకా సరుకులు అప్పుడే వచ్చినాయి, రేపు మార్నింగ్ 5 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా మసాలా ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా మిగతా ఉన్న సరుకులన్నీ తీసుకొచ్చేసారు. ఇందాక ఏమో కూరగాయలన్నీ తీసుకొచ్చారు, ఇప్పుడేమో సరుకులు తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లలకైతే ఇలా సాంబార్ రైస్ అయితే పెడుతున్నా. వాళ్ళకి చాలా బాగా నచ్చిందండి, పప్పు చారు లాగా ఉందంటున్నారు. ఇంకా వాళ్ళకి టేస్ట్ ఏం తెలియదు కదా. ఇంక ఇప్పుడైతే మా తమ్ముడు మా బాబు అయితే ఏం చెప్తున్నారో వినండి.
మళ్ళీ
హలో గాయ్స్, ఈరోజు మేము ఫోన్ చేస్తున్నాం. ఎక్కించుకున్నాం.
ఏ గేమ్?
ఫ్రాంక్లిన్.
నీ ఫేవరెటా?
ఎస్.
ఓకే, పట్.
ఇంక ఇక్కడ వచ్చేసరికి డెకరేషన్లు అన్నీ చేస్తున్నారండి, స్టేజీ కట్టేసి. ఇంకా రేపు మార్నింగ్ కల్లా అయిపోవాలని చెప్పి ఇంక ఇప్పుడే స్టార్ట్ చేసేసారు. ఇంకా లోపలికి వచ్చేసరికి పిన్ని పిల్లలు ఇంకా ఎవరు నిద్రపోలేదండి. నిద్ర వచ్చిన వాళ్ళు నిద్రపోయారు. మా మామ వాళ్ళ పాప అయితే కోన్ పెట్టించుకొని వెంటనే కడిగేసి నిద్రపోయింది. ఇంకా మిగతా వాళ్ళందరూ అయితే ఇలా పెట్టించుకొని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చి మా పాపకి మా పిన్ని అయితే కోన్ పెడుతుంది, కానీ మా పిన్నికి డిజైన్స్ ఏం రావు, ఇంకా వచ్చింది పెడుతుంది. ఇంక ఇక్కడ వచ్చి మా చిన్న పిన్ని వచ్చి రేపు ఫంక్షన్ జరుగుతుంది కదా ఈ పాపే, ఆ పాపకి అయితే కోన్ అయితే నీట్గా పెట్టేశారు, బాగుంది. ఇంకా ఈ కోన్ వచ్చేసి ఫాస్ట్ కోన్ అండి, త్వరగానే పండిపోయిద్ది, నైట్ అంతా ఉంచుకోవాలన్న ఇబ్బంది కదా, అందుకే ఈ కోన్ తీసుకొచ్చారు. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.